భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం.
నన్ను తీయట్లేదా?
దీనికి సర్వదా నేను కృషి చేస్తానని
దీనికి అర్హత
యో, రేపు
ఆగు. ఆగు. సర్వదా నేను కృషి చేస్తున్నాను. పోగొట్టింది. ఆ తర్వాత దీనికి నా తల్లిదండ్రుల్ని, నా ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తానని.
నీ తల్లిదండ్రులు, నీ ఉపాధ్యాయుల్ని, నువ్వు గౌరవిస్తున్నావు పెద్దల్ని.
తర్వాత ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటానని.
ప్రతి వారితో
తర్వాత
నీ దేశం
జంతువుల పట్ల,
నా దేశం పట్ల, జంతువుల పట్ల, నా ప్రజల పట్ల శ్రేయోన్నతితో ఉంటానని,
నా దేశం పట్ల, నా ప్రజల
ప్రతిజ్ఞ చేయట్లేదు.
ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మెస్సీ మెస్సీ అన్న, నా మెస్సీ అన్న.
మెర్సీ రా మెర్సీ. ఏయ్, Mercy. Pledge English version slow slow స్లోగా.
Motion. Take two, ready.
Ready.
India is my country. All Indians are my brothers and sisters.
ఏ ఆగు మెర్సీ, ఆగు, ఏం కాదు, ఆగు.
I love my country and I am proud of its rich and varied heritage. I shall always strive to be worthy of it. I shall give my parents, teachers, and all elders respect and treat everyone with courtesy. To my country and my people, I pledge my devotion in their well-being and prosperity. I love my happiness. Thank you.
English రాదు.
సో తెలుగులో అని చెప్పు.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలందరినీ గౌరవిస్తానని, ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటానని, జంతువుల పట్ల, ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
ఆమేన్.
నేను.